మీ చిన్నాన్నగారు M L A, sitting M L A Rachamallu Sivaprasad Reddy మీద ఉన్నటువంటి ఆరోపణలు, అంటే ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు కానీ నాయకులు కానీ చేస్తున్న ఆరోపణలు మీరు వినే ఉంటారు. మీ సో దాని ఈ ఆరోపణలు విన్నప్పుడు ఒక కుటుంబ సభ్యునిగా, ఒక యువకునిగా మీరేం చెప్తారు? మీరు చెప్పే సమాధానం ఏంటి?
ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే బాధ వేస్తుందన్న. వాళ్ళు చేసే ఆరోపణలు ఏంటంటే ఒకటి రౌడీయిజం అన్నది ఏదో చేస్తారు, భూ కబ్జాలు, ఇదే వాళ్ళు ప్రెడామినెంట్లీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు.
మీ నాన్నగారు కూడా
మా నా ఇంకా అదైతే ఇంకే నవ్వు వస్తుంది నాకు అదంతా. మా నాన్నగారి గురించి మొత్తం అందరికీ తెలుసు ఎట్లాంటి వాడు అనేది. ఒకవేళ టూ థౌజండ్ నైన్టీన్ వరకు మా నాన్న గురించి వాళ్ళు ఒక్క కామెంట్ చేయలేదు. ఇప్పుడు సడన్గా ఎందుకు చేస్తున్నారన్న, మా నాన్న నిజంగానే అట్లాంటి వాడే ఏంటంటే ఎన్నో కోర్టు కేసులు అవన్నీ ఉండాలి మా నాన్న మీద. ఎప్పుడు ఏంటి లేదంటే దాని అర్థం ఏంటంటే ఆయన అట్లాంటి వాడు కాదని. మేము చే మా చిన్నాన్న చేసిన అభివృద్ధి, ఇక్కడ మా పార్టీ చేసిన డెవలప్మెంట్ని దానితో వాళ్ళు కంపీట్ చేయలేకపోతున్నారు టీడీపీ వాళ్ళు. అందుకని చెప్పేసి ఇట్లాంటి బురద చల్లడానికి నిర్ణయించుకున్నారు. ఈ మేము చేసిన డెవలప్మెంట్స్లో అట్లీస్ట్ వరదరాజులరెడ్డి గారు ఒక్కటంటే ఒక్కటి చేయలేదన్న ఇంతవరకు. సో ఇంకేం చేయగలుగుతారు? వాళ్ళ దగ్గర డెవలప్మెంట్ లేదు. వాళ్ళ దగ్గర ఉన్న ఒకే ఒక అస్త్రం ఏంటంటే విష ప్రచారం చేయడం, అదే చేస్తున్నారు అంతే.
దానికి మీ ప్రజల్లో ఏం చెప్తున్నారు? ఈ విష ప్రచారాలు మీరు ప్రచారంలో ఏం చెప్తున్నారు ప్రజలకు?
ప్రజలకు ఒకటే చెప్తున్నా అన్న, ఈ విష ప్రచారాన్ని నమ్మద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మేము చేసిన డెవలప్మెంట్ చూడండి. నీళ్లు ఇంతకుముందు మూడు రోజులకు ఒకసారి వచ్చే వాటర్ ఇప్పుడు ఎవ్రీడే వస్తుంది. దీనికి దీనికి కారణం ఈ ఎమ్మెల్యే కదా. ఇంకొకటి చెప్పాలంటే రోడ్లు, ఇంతకుముందు నారోగా ఉన్న రోడ్లు ఇప్పుడు రోడ్లన్నీ వైడన్ చేశాం.
వాళ్ళు ఇంకొక వాదన కూడా చేస్తున్నారు, గతంలో ఇది మేము చేసిన అభివృద్ధి కొనసాగింపే కదా అంటారు. దానికి ఏమంటారు?
అన్న అభివృద్ధి అనేది కొనసాగింపే కరెక్టే, కానీ చిత్తశుద్ధి ఉండాలి కదన్న నాయకుడిని కొనసా నాయకుడికి కొనసాగించాలంటే అభివృద్ధిని కూడా. సరే, అభివృద్ధి అనేది కొనసాగింపే అయితే మరి వరదరాజులరెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉండినాడు కదా, ఎందుకు ఎప్పుడు వాటర్ ఇష్యూ పైన చేయలేకపోయాడు అంటే ఆయనకు చిత్తశుద్ధి లేదు కాబట్టి. జస్ట్ అభివృద్ధి అనేది ఊరికేట్లేదో కూర్చొని అయిపోతుందంటే అయిపోదన్న. అది కూడా ఎవరో ఒక మనిషి యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ నేను డెవలప్ చేయాలి అని కంకణం కట్టుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది. అట్లా కంకణం కట్టుకున్న వ్యక్తే మా చిన్న ఈ ప్రొద్దుటూరిని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఆయనకు ఎంతో చిత్తశుద్ధి ఉంది. అందుకే వాటర్, అందుకే రోడ్లు, మార్కెట్ ఏంటంటే ఎప్పటి నుంచో వెళ్ళి అదే మార్కెట్ ఇంతకుముందు ఎంత ఇరుగ్గా, ఎంత కంజెస్టెడ్గా, డర్టీగా ఉండేది. అన్నిసార్లు ఆయన ఎమ్మెల్యేగా ఉండినారు కదా వరదరాజులరెడ్డి గారు, ఎందుకు దానిపైన ఎప్పుడు యాక్ట్ చేయలేదు? ఎందుకు కొత్త మార్కెట్ కట్టాలని ఆయన కనిపించలేదు? ఎందుకంటే చిత్తశుద్ధి లేదు కాబట్టి. మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇప్పుడు అంత మంచి మార్కెట్ కట్టబోతున్నాం. బస్ స్టాండ్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎప్పుడో యాభై వేలు అరవై వేల పాపులేషన్ ఉన్న ప్రొద్దుటూరికి కట్టిన బస్ స్టాండే ఇప్పుడు మూడు లక్షలు నాలుగు లక్షల జనాభా ఉన్న ప్రొద్దుటూరికి సరిపోతుందన్న? సరిపోదు ఎక్కడా కూడా.
ఇప్పుడు ఎయిటీ త్రీలో ఎయిటీస్లో కట్టారు.
అప్పుడు పాపులేషన్ ఏంటి, ఇప్పుడు పాపులేషన్ ఏంటి, అయిపోయింది. వరదరాజులరెడ్డి గారు two thousand nine fourteen for example fourteen to nineteen కూడా ఆయనే ఇన్ఛార్జ్ ఇక్కడ ప్రొద్దుటూరులో. అప్పుడు కూడా ఆయనకు ఎందుకు థాట్ రాలేదు అంటే అదే బస్ స్టాండ్ సరిపోదు కదా, కొత్తది కట్టించాలి కదా అనేది చిత్తశుద్ధి లేదు కాబట్టి. మేము ఎందుకు కట్టిస్తున్నామంటే చిత్తశుద్ధి ఉంది కాబట్టి. ప్రజలకు ఇదే చెప్తున్నా, విష ప్రచారాన్ని కాదు.
మీరు మీరు చెప్పే సమాధానంతో ప్రజలు సమాధాన పడుతున్నారా, సాటిస్ఫై అవుతున్నారా?
అందరూ సాటిస్ఫై అవుతున్నారు అన్న. ప్రజల్లో బాగా ఉందన్న డెవలప్మెంట్ అనేది జరిగిందనేది అందరూ నమ్ముతున్నారు. ఎందుకంటే ఇదేదో పేపర్లో ఉండే డెవలప్మెంట్ కాదు, కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది ఈ డెవలప్మెంట్ అనేది. అందుకని చెప్పేసి మొత్తం అందరూ నమ్ముతున్నారు. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మేము వెరీ బిగ్ మ్యాండేట్తో గెలవబోతున్నాం ప్రొద్దుటూరుని.